డిగ్రీలు లేని మేధావి పేదరికంలో పుట్టి ప్రపంచ మ్యాథ్స్ని మార్చిన వ్యక్తి అదే శ్రీనివాస రామభూషణ్ ఈయన లైఫ్లో బాధాకరమైన విషయాలే కాకుండా హాస్యాస్పదమైన చాలా సన్నివేశాలు ఉన్నాయి వాటన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం టాపిక్ స్టార్ట్ చేసే ముందు దేవుళ్ళ లాంటి ఆడియన్స్కి మా హృదయపూర్వక నమస్కారాలు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి పద్దెనిమిది వందల ఎనభై ఏడు తమిళనాడులోని ఈరోడ్ అనే చిన్న పట్టణంలో ఒక పేద కుటుంబంలో పుట్టిన ఒక పిల్లవాడు అతని పేరు శ్రీనివాస రామానుజన్ అప్పుడెవ్వరికీ తెలియదు ఈ పిల్లవాడు ఒకరోజు ప్రపంచ మ్యాథ్స్ చరిత్రనే మార్చేస్తాడని చిన్నప్పటినుంచే రామానుజన్కి మ్యాథ్స్ అంటే ఇష్టం కాదు మ్యాథ్స్ అంటే పిచ్చి ఇతర పిల్లలు ఆటలాడుతుంటే ఈ అబ్బాయి మాత్రం నెంబర్లతో ఆడుకుంటూ ఉండేవాడు కాలేజీకి వచ్చాక సమస్య మొదలైంది మ్యాథ్స్ తప్ప ఇంకే సబ్జెక్ట్ కి అతను అటెన్షన్ ఇవ్వలేదు లెక్చరర్ క్లాస్ లో అడిగాడట రామానుజన్ నువ్వు ఇతర సబ్జెక్టులు ఎందుకు చదవడం లేదు అతను చాలా సింపుల్ గా చెప్పాడు సార్ మ్యాథ్స్ ఉంటా చాలు మిగతావన్నీ దానిలో నుంచే వస్తాయి అది తెలివా లేదా పిచ్చా కాలేజీకి మాత్రం అర్థం కాలేదు ఫలితం పరీక్షల్లో ఫెయిల్ కాలేజీ నుంచి బయటికి ఒక ఫెయిల్డ్ స్టూడెంట్ జాబ్ లేదు డబ్బు లేదు కానీ నోట్బుక్ నిండా ఫార్ములాలున్నాయి అతను వాటిని ప్రపంచానికి చూపించాలనుకున్నాడు భయపడకుండా ఇంగ్లాండ్లో ఉన్న గొప్ప మ్యాథమెటీషియన్ జీహెచ్ హార్డీకి లేఖ రాశాడు ఇవి నా ఫార్ములాలు మీకు అర్థమైతే చూడండి అని హార్డీ మొదట నవ్వాడట కాని చదవగానే ఆ నవ్వు షాక్గా మారింది ఇవి పిచ్చి కాదు ఇది మేధస్సు అని అర్థమైంది అలా రామానుజన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చేరాడు ఒకరోజు హార్డీ రామానుజన్ని చూడడానికి ట్యాక్సీలో వచ్చాడు అతను అన్నాడట ఈరోజు నేను వచ్చిన టాక్సీ నెంబర్ చాలా బోరింగ్ వన్ సెవెన్ టూ నైన్ అని రామానుజన్ వెంటనే అన్నాడు లేదు సార్ అది చాలా స్పెషల్ నెంబర్ హార్డీ షాక్ అయ్యాడు ఎందుకు రామానుజన్ నవ్వుతూ చెప్పాడు వన్ సెవెన్ టూ నైన్ అనేది రెండు విధాలుగా రెండు క్యూబ్ గా రాయగలిగే చిన్న నెంబర్ టెన్ క్యూబ్ ప్లస్ నైన్ క్యూబ్ ట్వెల్వ్ క్యూబ్ ప్లస్ వన్ క్యూబ్ హార్డీ అక్కడే అర్థం చేసుకున్నాడు నేను చూసిన అత్యద్భుతమైన మెదడు ఇతనిదే అని ఇంత గొప్ప మేధస్సున్న రామానుజన్ చాలా సింపుల్ మనిషి అతను గట్టిగా నమ్మేది ఒక్కటే నామగిరి అమ్మవారు అతను తరచూ చెప్పేవాడు ఫార్ములాలు నాకు కలలో దేవి ఇస్తుంది హార్డీ లాంటి సైంటిస్ట్కు ఇది కొంచెం ఫన్నీగా అనిపించేది ప్రూఫ్ లేకుండా ఎలా నమ్మాలి అన్నప్పుడు రామానుజన్ చిరునవ్వుతో అన్నాడు సర్ దేవుడిచ్చిన దానికి ఇంకేం ప్రూఫ్ కావాలి అని ఆ నవ్వులో అమాయకత్వం ఉంది ఆ మాటల్లో ప్రపంచముంది అతని ఆరోగ్యం బాగోలేకపోయినా ఆలోచనలు మాత్రం ఆగలేదు చాలా తక్కువ వయస్సులోనే ఈ ప్రపంచం నుంచి వెళ్లిపోయాడు కానీ అతను వదిలి వెళ్లిన ఫార్ములాలు ఈరోజు కూడా కంప్యూటర్స్లో ఏఐలో సైన్స్లో జీవిస్తూనే ఉన్నాయి అందుకే భారతదేశం డిసెంబర్ ఇరవై రెండుని జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించింది ఎందుకంటే డిగ్రీలు లేని ఒక యువకుడు ప్రపంచానికి చెప్పాడు ప్రతిభకి సర్టిఫికేట్ అవసరం లేదు ఆలోచన ఉంటే చాలు అతనే శ్రీనివాస రామానుజన్ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి